నమస్తే. కలకత్తా డాక్టర్ రేప్ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు ఈ కేసును సుమోటోగా తీసుకుంది. దీనిపై ఈ రోజు ఒక తీర్పును వెల్లడించింది సుప్రీంకోర్టు. ఏంటా అంటే, ఇప్పుడు ఈ కాలేజ్లో ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో అసలు ఆ కాలేజ్ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ ఎందుకు సడన్ గా వెళ్ళిపోయాడు, ఎందుకు వెంటనే అక్కడి నుంచి తప్పించి ఇంకో చోట నియమించారు? ఇదేమైనా ఉద్దేశపూర్వకంగా జరిగిందా, కావాలని ఎవరైనా చేశారా? పక్కన తోటి డాక్టర్స్ చెప్తున్నారు ఆమెను టార్గెట్ చేసి ఎక్కువ షిఫ్ట్లు వేసి చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టారని సగటు డాక్టర్స్ చెప్తున్నారు. కానీ ఆర్జీకర్ ఆసుపత్రి యాజమాన్యం మాత్రం ఎటువంటి స్పందన లేదు. సో ఇప్పుడు దీన్ని అసలు బెంగాల్ ప్రభుత్వం ఎందుకు దీన్ని సుమోటోగా తీసుకోవట్లేదు, అసలు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారని సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది దీది సర్కార్ మీద. సో ఇప్పుడు అతను కూడా నిలదీసింది కాంగ్రెస్ ఇప్పుడు కాలేజ్ ప్రిన్సిపాల్ని సందీప్ ఘోష్. అసలు ఇలా చేయడం ఏంటి, ముందేమో ఆత్మహత్య అని ఎందుకు చెప్పారు, తర్వాత హత్య అని ఎందుకు చెప్పారు, తర్వాత ఆరోగ్యం బాగాలేదు ఎందుకు చెప్తున్నారు, ఎందుకు ఇన్ని మాట వాళ్ళు చెప్పాల్సి వస్తుందని మొత్తం సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ రోజు మొత్తానికి ఇదైతే సుమోటుగా తీసుకుని ఇంకా ఎంక్వైరీ ఇంకా లోతుగా దర్యాప్తు అయితే జరుగుతుంది. చూడండి, తప్పు చేయని వ్యక్తులందరూ వీళ్ళందరూ ఎందుకు భయపడుతున్నారు, దీనికి సమాధానం చెప్పండి. అటు దీది సర్కార్ అయినా, ప్రిన్సిపాల్ అయినా, నెక్స్ట్ నిందితులైనా, నెక్స్ట్ పక్కన బాధ్యులు ఎవరైనా, వీళ్ళందరూ ఎందుకు భయపడుతున్నారు? ఈవిడ చనిపోయిన వెంటనే 2 అవర్స్ లోపల ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేయలేదు కూడా ప్రశ్నించింది సుప్రీంకోర్టు. ఒకటి చెప్తున్నాను, సుప్రీంకోర్టు వాళ్ళకి కూడా ఒక విన్నపం ఏంటంటే లోతుగా దర్యాప్తు చేయండి. మీరు 1 డే టైం తీసుకున్నా పర్లేదు, లోతుగా దర్యాప్తు చేసి అసలు నిజాలు నిజాలు ఏంటో బయట పెడితే గానీ ఇది మాత్రం క్లోజ్ అవ్వదు. వెంటనే లోతుగా దర్యాప్తు చేయండి, బాధ్యులు ఎవరు, ఎందుకు చేశారు, కఠినంగా అంటే కఠినంగా శిక్షించవలసిందిగా ఇప్పుడు చంద్రచూడ్ నేతృత్వంలో ధర్మాసనం కూర్చుని ఇప్పుడు దీని తీర్పు అయితే తెలుపుతున్నారు. సో దీన్ని సుమోటోగా తీసుకున్నారు కాబట్టి బాధ్యులకైతే న్యాయం చేయండి. మొత్తానికి ఏంటంటే దీదీ సర్కార్ మీద సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది కలకత్తా ఇన్సిడెంట్ మీద. కానీ ఒకటి చెప్తున్నాను, ఇది గనక సాల్వ్ కాకపోతే దేశంలో న్యాయస్థానాలు కూడా ప్రజలైతే నమ్మరు. న్యాయం చేసే దిశగా న్యాయమూర్తులు వెళ్ళి న్యాయం చెప్పవలసిందిగా న్యాయపరంగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం.